హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, Telangana Vidya Samithi. ఇప్పుడు మనం చూస్తున్న క్యాంపస్ వచ్చేసి సూరారంలోని మల్లారెడ్డి మెడికల్ సిటీ అండి. ఇక్కడ గతంలో మీకు తెలుసు రెండు మెడికల్ కాలేజ్, రెండు డెంటల్ కాలేజీలు ఉన్నాయని. ఇప్పుడు కొత్తగా ఇది మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠంగా యూనివర్సిటీగా రూపాంతరం చెందింది. దీంట్లో వాటితో పాటుగా బీపీటీ, న్యూట్రిషన్, తర్వాత డైటీషియన్, ఎంఎల్టీ, డిఎంఎల్టీ, నర్సింగ్, ఎన్నో లైఫ్ సైన్సెస్ కోర్సు యాడ్ అయ్యాయండి. పీజీ, యూజీ, పిహెచ్డి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇవి అప్ టు వన్ ల్యాక్ వరకు ఫీజుగా ఉంటుంది. దీంట్లో ఎంట్రన్స్ అంటూ సపరేట్గా ఉండదు, అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్స్ కాల్ ఫార్ చేశారు. అప్ టు వన్ ల్యాక్ అని చెప్పా కదండి, సెమిస్టర్ వైజ్గా ఉంటే రెండు సెమిస్టర్స్ కాబట్టి దీంట్లో టూ ఇయర్స్ డిప్లొమా కోర్స్ ఉంది, త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్స్ ఉంది, ఫోర్ ఇయర్స్ కోర్స్ కూడా ఉంది. ఆ, తర్వాత ఇవన్నీ అంటే ప్రొఫెషనల్ కోర్సెస్ డైరెక్ట్గా మార్కెట్కి సంబంధం ఉన్నాయి. ఇమీడియట్గా అంటే మనం ఎడ్యుకేషన్ అయిపోగానే డైరెక్ట్ నేరుగా జాబ్స్ పొందే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా హాస్పిటల్ ఫీల్డ్, ఫార్మా రంగానికి రిలేటెడ్గా ఉంటాయి. Many more details subscribe.